మనం సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయం వద్ద ఉన్నాం. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా, అగ్రనాయకులందరూ కూడా ఇక్కడ 15th August వేడుకలను అయితే ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి గారి అధ్యక్షతన ఫ్లాగ్ హోస్టింగ్ అయితే ఇప్పుడే నిర్వహించారు. సో ఇక్కడ ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయింది కదా సార్, ఎట్లా ఉంది సార్?
నమస్తేనండి. అవునండి.
కొత్త కార్యాలయం కూడా ప్రారంభోత్సవం జరుగుతున్నట్టు అయితే.
ఇక్కడ కొత్త కార్యాలయంలో ఇప్పుడే మన 79వ 15 ఆగస్టు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీసు కొత్తగా తీసుకున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఇక్కడ సిద్దిపేట ప్రాంత ప్రజలు, జిల్లా ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకుంటూ, అదేవిధంగా ఏ అవసరం ఉన్నా తప్పక ఇక్కడికి వారానికి 2-3 రోజులు కూడా మేము ఇక్కడ ఉండదలుచుకున్నాం. ఈ విధంగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంకా ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ప్రజలలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సిన ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇప్పుడు అన్ని ప్రభుత్వం కూడా సన్న బియ్యము ఇవన్నీ ఇస్తుంది కాబట్టి ఇటువంటి ప్రచారం ఎక్కువ చేసి రేపు రాబోయే ఎలక్షన్స్, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ లోకల్ బాడీస్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కువ మంది గెలిచే విధంగా మేము ప్రయత్నం చేస్తాము
సో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని చెప్పవచ్చు
అని ఆశిస్తున్నాం. ఆ విధంగా కూడా మేము పనిచేస్తాం. ఎందుకంటే ఇంతకు మొదలు అనుకున్నన్ని రోజులు సిద్దిపేట హెడ్ క్వార్టర్లో లేము. ఎందుకంటే మా గజ్వేలే మెయిన్ సెంటర్ అనుకున్నాం, కానీ ఇక్కడ సిద్దిపేట జిల్లాలో అంతకన్నా ఎక్కువ అవసరం ఉంది. ఇక్కడ ఉండి జిల్లా నుంచి ప్రజలకు సేవ చేసే భాగ్యము ఇచ్చిర్రు మాకు ఒక అధ్యక్షునిగా. ఆ విధంగా ఈ పార్టీ ఆఫీసు రెగ్యులర్గా ఇక్కడికి ఏ సమస్యలున్నా ప్రజలందరూ కూడా ఇక్కడికి రావాలని మీ ద్వారా కోరుతూ, అదేవిధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కూడా ఇప్పుడు ప్రజలకు ఎక్కువ పోయినాయి. మంచి పనులు చేస్తుంది ప్రభుత్వం కూడా. రేవంత్ అన్న ఏ విధంగా అయితే కష్టం చేస్తుండో అదేవిధంగా మా మహేష్ గౌడ్ గారు కూడా పాదయాత్రతో పబ్లిక్లో చైతన్యవంతం చేసి పబ్లిక్ అవసరాలు తీర్చే విధంగా పనిచేస్తారు. కాబట్టి ఆయన అడుగుజాడలో ఇక్కడ సిద్దిపేట కాంగ్రెస్ శ్రేణులు కూడా ఎక్కడా లేని విధంగా ఇప్పుడు ఉత్సాహంతో బాగా పనిచేస్తారు. కాబట్టి
సో ఇది రాజకీయాలకు వేదిక కాదు కానీ, సో అంటే మిగతా మీ ప్రత్యర్థి పార్టీ నాయకులు ఇక్కడ యూరియా కొరత అని అదని ఇదని అక్కడక్కడ ధర్నాలు చేయించడం, మేము కాంగ్రెస్ పార్టీ అయినా కూడా అసలు చెప్పుకోవాలంటే ఇబ్బంది అవుతుందని కొంతమంది కార్యకర్తలతోటి వాళ్ళు ధర్నాలు కూడా చేపిస్తున్న పరిస్థితి. మీ గజ్వేల్ నియోజకవర్గంలో
అది వాస్తవం, మీరు కూడా తెలుసుకోవాలి, అది వాస్తవమే. ఎందుకంటే యూరియా కొరత ఉంది, అక్కడ ఉంది కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ, ఇక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఎట్లయినా కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రావద్దని యూరియా కొరత వాళ్ళే సృష్టిస్తున్నారు. అయినా కానీ ఇక్కడ ఉన్న మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనుకున్న దానికన్నా ఎక్కువ పనిచేసి యూరియా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆ రామచంద్రరావు గారు అన్నారు తెలంగాణలోనే ఉన్నదని యూరియా కొరత, కానీ దేశం మొత్తం కూడా ఆ యూరియా కొరత సబ్సిడీ ఇయ్యలేక మోడీ గారు సృష్టిస్తున్నారు. కాబట్టి దానిని తట్టుకునే విధంగా రైతులను కూడా మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడు వాడే అంత యూరియా ఇప్పుడు వాడొద్దనే విధంగా కూడా ఆ విధంగా ఎడ్యుకేట్ చేస్తూ అయిన కాడికి ఇంకా కూడా తెచ్చే కూడా ప్రయత్నం చేస్తున్నాం యూరియా.
చెప్పండి, అంటే నిజంగా దేశంలో అంటే ప్రజలకు, రాష్ట్రంలో ప్రజలందరికీ అన్ని సంక్షేమ పథకాలు అంది వాళ్ళు సుభిక్షంగా ఉన్నప్పుడే నిజమైన స్వాతంత్రం. సో ఇలా స్వాతంత్ర దినోత్సవం మీ కాంగ్రెస్ సర్కారులో ప్రజలకు స్వాతంత్రం వచ్చింది అనుకుంటున్నారా?
100% వచ్చింది. ఇలా తెలంగాణలో ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా సుఖ సంతోషాలతో రైతులు కానీ కార్మికులు కానీ వివిధ అన్ని రంగాలలో ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతులు నిరసిస్తుంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఇలా వాళ్ళు 420 అబద్ధాలు ఆడింది కానీ ఒక్క అబద్ధం లేకుండా నిజమైన ఇచ్చిన మాట ప్రకారం అన్ని విధాల సంక్షేమ పథకాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి ఎందుకంటే ఇక్కడున్న తెలంగాణలో ఉన్న ఎంత కష్టపడి కూడా 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే. ఉన్న 29 రాష్ట్రాలలో నెంబర్ 1గా తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి దేశమంతా ఇదే విధానంగా వాగుతుంది. కాబోయడానికి కూడా వచ్చే కాలంలో మన రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతాడు. ఈ యొక్క సంక్షేమ పథకాలతోటి దేశమంతా వాగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకున్నటువంటి సందర్భంలో యూరియా కొరత అనేది, ఫర్టిలైజర్ కొరత అనేది వ్యవసాయదారులకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం రెండూ బాధ్యత వహించాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒకే పార్టీ మీద ఒక సెంటిమెంట్ పార్టీ ఈరోజు తెలంగాణలో తయారైంది. అది సెంటిమెంట్లో పుట్టినటువంటి పార్టీ సెంటిమెంట్లోనే అంతరించిపోతుంది. ఈ సెంటిమెంట్ రాజకీయాలు ఇక జిల్లా రాజకీయాలను ప్రభావితం చేయదనేది నేను ఈ శుభ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఒక సెంటిమెంట్ రాజకీయాలతోని మనం తెలంగాణను సాధించినాం. కానీ ఇక సెంటిమెంట్ రాజకీయాలతోని పరిపాలన మనకొద్దు. సుభిక్షమైనటువంటి పరిపాలన సాగించాలంటే నిజంగా దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశిస్తారు, ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను.
దేశవ్యాప్తంగా అంబరాన్నంటుతున్న సంబరాల్లో దేశానికి స్వాతంత్రం వచ్చిన దినం శుభదినం. అందరికీ 15వ ఆగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్రం ప్రజాపాలనలో భాగంగా మరి నూతనంగా ఏర్పడ్డ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి మంత్రివర్గ సహచరులతో దేశంలోనే అత్యున్నతనంగా ఒక 100 సంవత్సరాల క్రితం, సుమారు 90 సంవత్సరాల క్రితం జరిగిన కుల గణనను మరి దేశానికి రోల్ మోడల్గా మరి ముఖ్యమంత్రి గారు తీసుకొని బీసీ గణన చేసి ఈ దేశంలో కులాలకు మతాలకు తావులేదు, అందరం ప్రజాస్వామ్యయుతంగా బ్రతికి ఉండాలి, ఈ దేశం సౌభారత్వంతో ఉండాలని చెప్పేసి మరి అటు భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశాన్ని ఇలా మతాల కుంపటులు పెట్టి మరి రకరకాల ఈరోజు చూస్తే బీహార్ ఎన్నికలను చూస్తే మీకు అర్థమవుతా ఉంది. మరి ఓటర్ లిస్ట్నే కూనీ చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రవేశిస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరును చూస్తే మరి రాష్ట్రంలోకి నిధులు ఇవ్వకుండా ఇంతకుముందు యూరియా గురించి మాట్లాడుతూ ఉన్నారు. యూరియా అనేది ఆనాడు నెహ్రూ సారథ్యంలో మరి హరిత విప్లవం తేవడానికి నత్రజని తక్కువ ఉందని చెప్పేసి యూరియా తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు యూరియా సప్లై అయిపోవడం భాగంగా రైతులు కూడా ఎడ్యుకేట్ అయ్యారు. మరి యూరియాని ఎంత వాడాలో అంతే వాడుతూ ఉన్నారు. అదేవిధంగా రైతులకు వెన్నుదన్నుగా ఉన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ప్రజల మధ్యలో ఉండి ఈ అబద్ధపు సోషల్ మీడియా ప్రచారాలు తిప్పుకోవడానికి మా కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్తూ ఈ దేశంలో దేశానికి ఆదర్శ రాష్ట్రంగా మిగిలిపోయి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఎస్సీ వర్గీకరణ జరిగితే ఆనాడు రాష్ట్రంలో దేశంలో మొదటి రాష్ట్రంగా మరి అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. అంటే ఆలోచించండి, ఏ విధంగా తీసుకున్నా మరి 10 సంవత్సరాల ధృతరాష్ట్ర విషకౌగిల్లో నలిగిన రాష్ట్రాన్ని మరి ఈరోజు మరి అప్పుల కూపిడి నుంచి బయట తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం, పేదలకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుకున్న ప్రభుత్వం కాబట్టి ఆనాడు ఇందిరాగాంధీ నుంచి నేటి రాహుల్ గాంధీ దాకా ఏ నిర్ణయం తీసుకున్నా మరి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుందని భావిస్తూ మరోసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.
రాజకీయాలకు అతీతంగా ఏం లేదు. ఇవాళ డీసీసీ మా జిల్లా ఆఫీస్లో జిల్లా అధ్యక్షులు నరసన్న గారి ఆధ్వర్యంలో కావున సిద్దిపేట జిల్లా మరియు కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ కూడా మా తరపున వాళ్ళు జరుపుకోవడం జరిగింది. జై భారత్, జై హింద్.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన డీసీసీ అధ్యక్షులు నరసారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈరోజు మనకు ఈ ఆఫీస్ సిద్దిపేటలో పెట్టడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైనటువంటిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్ళాలనో వాళ్ళకి ఏం తోచకుండా ఈ ఫైల్ పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి, సీఎం రిలీఫ్ ఫండ్ అయినా ఏదైనా నిజంగా ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టు డిసిసి కార్యాలయాన్ని ఓపెన్ చేసి అన్న 2-3 రోజులు కూడా ఇక్కడ ఉండాలని కోరుకున్నారు. కాబట్టి అందరు ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉంటూ మనం నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా అందరం కష్టపడి పనిచేసి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన పేద ప్రజల ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.